పిచ్చెక్కిపోతుంది అన్న, మాకు మందు ఏడ దొరుకుతుంది రన్న, పిచ్చి పిచ్చి లేస్తుంది అన్న, మా దుంప మేమే తెంచేసుకుంటామన్నా అన్నట్టు తయారయ్యారు వైసీపీ లీడర్లు. జగనన్న కోప కొల్లేరు చేస్తున్నారు. వైసీపీని ఆళ్ళు ఇల్లు కాదు, వైసీపీ లీడర్లే పెద్ద గొయ్యి తవ్వి పాతేస్తున్నారు. ఆయన ఎవరు? ఆ YouTube స్టార్ కేతిరెడ్డి ఉన్నాడుగా, వైసీపీని సంకనాకించే కబుర్లన్నీ చెప్తున్నాడు. ఇప్పటికే పార్టీ లేదు బొక్క లేదు అనుకుంటూ తిరుగుతున్నారు వైసీపీ కార్యకర్తలు జగనన్న. కేతిరెడ్డి మాట్లాడిన మాటలు చూస్తే ప్రజలే వైసీపీని రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొడతారు. ఏటంటాడు? జగనన్న మళ్లీ ముఖ్యమంత్రి అయితే, వైసీపీ మళ్లీ గెలిస్తే Amaravati ని బుల్డోజర్లెట్టి చిత్తు చిత్తుగా చేసి వీర విధ్వంసం చేసి తీరుతామని సిగ్గు లేకుండా గొట్టాల ముందే చెప్పాడు కేతిరెడ్డి. ఒక్క కేతిరెడ్డే కాదు, మిగతా వైసీపీ లీడర్లంతా కూడా Amaravati ని నాశనం చేస్తాం, ఇదే మా చెబుతాం అంటున్నారు. ఓ వైపు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏఐ క్వాంటం వ్యాలీ అని Amaravati లో గొప్ప గొప్ప పనులు చేస్తుంటే వైసీపీ వాళ్ళు తామొస్తే అన్ని కూల్చేసి చేపల చెరువులు తవ్వించి అక్కడ చేపలు పెంచుతారట. కేతిరెడ్డి వెంకట్రాముడు మాట్లాడిన మాటలకు ఏపీ జనానికి ఫ్యూజులు ఎగిరిపోనాయి. వారిని వీళ్ళెక్కడి దిక్కుమాలిన మనుషులురా బాబా. ఓసారి Amaravati ని నాశనం చేసినందుకే మంచు కురిసిపోయారు. ఇప్పుడు మళ్ళీ అదే పని చేస్తామని గొట్టాల ముందు కూకొని ధైర్యంగా చెబుతున్నారు. ఆహా, ఇట్టాగైతే ఇక వైసీపీ మరో 30 ఏళ్ల దాకా రాదు అనే ధైర్యం వచ్చేయింది చాలా మందికి. ఇప్పుడు వైసీపీ ఆఫీసులోనే గొట్టాల ముందు మీటింగ్ ఎట్టాడు కేతిరెడ్డి. ఆ Tadepalli బంట్రోతు సజ్జల రాసిచ్చాడో ఏటో స్క్రిప్టు, సిగ్గుపడకుండా మాట్లాడాడు. అసలు వైసీపీ వాళ్ళ చిల్లర పనులు చిల్లర ఐడియాలు ఎట్టా ఉంటాయో వాళ్ళ మాటల్ని బట్టి అర్థమవుతుంది. కూటమి ప్రభుత్వం క్వాంటం వ్యాలీ అంటుంటే వాళ్ళు పిచ్చి ఆంధ్ర అంటున్నారు. చూశాంగా పోయిన 5 ఏళ్ళు ఏటి చేశారో, గోంగూర పచ్చళ్ళ కంపెనీలు ఎట్టి ఆటినే ఎంఎన్సీ కంపెనీలని చెప్పుకున్నారు. వాళ్ళ తెలివి తెల్లారా. ఓ వేపు మల్టీనేషనల్ కంపెనీలను తీసుకొచ్చి క్వాంటం వ్యాలీ ఎడతామయ్యా మగడా అని చంద్రబాబు గారు చెబుతుంటే, తూచ్ అవన్నీ మాకు తెలీదు, Amaravati లో చేపల చెరువులు మటన్ కొట్లు చికెన్ కొట్లు ఎట్టాల్సిందే, మేమొత్తే మొట్టమొదటి చేసే పని అదే అని గర్వంగా చెప్పుకుంటున్నారు వైసీపీ నాయకులు. వాళ్ళ బుర్రలేనితనానికి నవ్వాలో ఏడవాలో అర్థం కావటం లేదు జనానికి. అప్పట్లో జగనన్న పులివెందులలో పిచ్చాంధ్ర పేరుతో ఓ చేపల కొట్టు ఎట్టించి అసలు పులివెందుల ప్రజానీకం ఇట్లాంటి చేపలు రొయ్యలు జీవితంలో తింటారని ఎప్పుడైనా ఊహించారా? అంతా నా పుణ్యమే అన్నట్టు మాట్లాడాడు. అంటే ఆయన గోరి మైండ్ ఎంత మైదాపిండి మైండో జనానికి అర్థమైపోనది. అసలు క్వాంటం వ్యాలీ అంటే వైసీపీ లీడర్లు ఏటనుకుంటున్నారో ఏటో, దానికి అర్థమేటో చెప్పమంటే ఒక్కొక్కరు ఒక్కో చిత్రమైన స్టోరీ చెప్పేట్టున్నారు. జగనన్నతో సహా వైసీపీ లీడర్లంతా ఇప్పుడు జనం దృష్టిలో పెద్ద కామెడీ అయిపోయారు.